మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకొని ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందుగా రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం నిచ్చి ఆయన మాటలు వినగలిగే స్థితినిచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి దేవునికి పాదాపు వందనాలు తెలియచేసుకుంటూ, అలాగే ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, పేతురు రాసిన పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ధ్యానం చేద్దాం. దేవుడు తగిన సమయముల సమయమున మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనసులై ఉండుడని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుడు మనకు ఒక మాట చెప్తున్నాడు, ఆయన బలిష్టమైన చేతి కింద మీరు దీన మనసు కలిగిన వారై ఉండగలిగితే తగిన సమయమున మిమ్మల్ని హెచ్చిస్తాడు అన్నాడు. అంటే దేవుని బలిష్టమైన చేతి కింద మనం ఎలా ఉండాలా, ఎలా ఉంటామో, ఉండగలమని చెప్తే దేవుని పిల్లరా, ఒక విశ్వాసిగా మనము సంఘంలో చేరినప్పుడు సంఘంలో దైవజనుడు చెప్తున్న మాటలు విని ఆయన చేతి కింద మనము అణిగి మణిగి సంఘ కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు తగిన సమయమున దేవుడు గొప్పగా మమ్మల్ని మనల్ని హెచ్చిస్తాడు అని మనం ఈ మాటను బట్టి నమ్మాలి దేవుని పిల్లారా. ఎందుకు అంటే ఐగుప్తులో నుంచి బయలుదేరిన మోషే గారి చేతి కింద అహరోను గారు ఎలా ఎలా ఉన్నాడంటే అణిగి మణిగి తన పనులు చేసుకుంటున్నప్పుడు దేవుని పిల్లారా, మోషే గారి తర్వాత తగిన విధంగా దేవుడు హెచ్చించినట్టుగా మనం చూడగలుగుతాం. అలాగనే దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు బలిష్టమైన చేతి కింద మీరు అణిగి మణిగి ఉండగలిగితే తగిన సమయమున ఆయన మిమ్మల్ని భూమి మీద ఆస్తుల విషయంలో, చదువుల విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగనే పరసంబంధమైన విషయంలో తగిన సమయంలో దేవుడు మిమ్మల్ని గొప్పగా హెచ్చిస్తున్నాడని చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఆయన హెచ్చించేంత వరకు ఆయన బలిష్టమైన చేతి కింద అణిగమణిగి ఉండేవారిగా మనం ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే మేము నా తండ్రినైనా, లోబడే స్వభావం కానీ నా తండ్రినైనా, నేర్చుకునే స్వభావం కానీ మాలో లేక నా తండ్రినైనా తిరుగుబాటు చేస్తుంటాం. కనుక మమ్మల్ని దయతో క్షమించు తండ్రి. నీ బలిష్టమైన చేతి కింద అణిగి మణిగి నువ్వు హెచ్చించేంతవరకు ఎదురు చూసే గొప్ప భాగ్యం మాకు అడుగుతూ తండ్రి, ఎంతమంది అయితే నైనా ఇదిగో ఉద్యోగాలు లేక చదువులు అయిపోయి నీ సహాయం కోసం ఎదురు చూస్తున్నారు, అట్టి బిడ్డల మొర ఆలకించి ప్రతి ఒక్కళ్ళు కూడా తండ్రి ఉద్యోగాలు పొందినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.